ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చినటువంటి ఒక మహా తీర్పు ఇది. డాక్టర్ పార్థసారథి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసి తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. ఈరోజు ఆయన కేవలం 25 రోజుల ప్రచారం చేపడితే 18,500 ఓట్లతో ఇక్కడ అత్యధిక మెజారిటీతో ప్రజలు ఆయన్ని ఆదరించి గెలిపించారు. సో ఈ సందర్భంగా ఈరోజు మేము ఏమైతే ఇందిరానగర్లో ఆ రోజు అభ్యర్థిని తీసుకొని వచ్చి తెలుగుదేశం జనసేన పార్టీ ఏమైతే హామీలు ఇచ్చామో, ఇక్కడ గతంలో 2019లో గెలిచినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ రకంగా అయితే ఈ వార్డుని నిర్లక్ష్యం చేశాడో, ఈ ప్రజలను నిర్లక్ష్యం చేశాడో, అటువంటి నిర్లక్ష్యం జరగదు. ఒక్కసారి పార్థసారథి గారిని గెలిపించండి, మేము తప్పకుండా ఈ వార్డును అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ప్రచారంలో మాట ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత సంబరాలు, సంతోషాలు అనేది ఇవన్నీ కామన్. కానీ ఇచ్చినటువంటి మాటను మీకు ఖచ్చితంగా పూర్తి చేస్తామనేటువంటి విషయాన్ని ఈ ఇందిరానగర్ వార్డు ప్రజలకు తెలియజేయడానికే ఈరోజు ఇందిరానగర్కు రావడం జరిగింది. ఇక్కడ నేను జనసేన పార్టీగా వచ్చినానంటే కూడా నా వెంట పార్థసారథి గారు మరియు తెలుగుదేశం పార్టీ ఉంది అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు, ఎన్నో అబద్ధాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు, వీటినన్నిటిని తట్టుకొని ప్రజలు పెద్ద మెజారిటీ ఇచ్చి ఈరోజు పార్థసారథి గారిని గెలిపించారు. వారు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు రేపు ఎవరైనా, ఏ పార్టీ వారైనా భయపెట్టాలి ప్రజలను, దౌర్జన్యం చేయాలి ఇతర పార్టీల కార్యకర్తలను, అలాగే మభ్యపెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా రాకోకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఇంత మహా తీర్పుని ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క తీర్పునిచ్చారు. సో మేము కూడా బాధ్యతాయుతంగానే మెలుగుతాం. ఎక్కడ కూడా ఈ విజయాన్ని తీసుకొని అహంకారము లేకపోతే ఇంకొక భావన మాలో రాకోకుండా అణిగి మణిగి ప్రజల కోసం పనిచేస్తామని కూడా ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా అన్ని పార్టీలు ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో పార్థసారథి గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరినీ సమన్వయం చేసుకొని ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో సమన్వయం చేసుకొని ప్రజలకు అభివృద్ధిని, సంక్షేమాన్ని అందిస్తామని కూడా నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తా ఉన్నా. అలాగే చాలా చాలా ప్రచారాలు, దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది కూటమి, ఇక్కడ ఎవరి మాట నెగ్గుతుంది అనేటువంటి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా మీడియా ముఖంగా, ఇక్కడ ఆదోని నియోజకవర్గ ప్రజల మాట నడుస్తుంది. ఈ 5 ఏండ్లు ప్రజలు ఏమి చెబితే అది చేస్తాము. కానీ అన్ని పార్టీలు సమన్వయంతో కూర్చొని ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలా, ఏ రకంగా ఈ ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి విషయం మాత్రం మూడు పార్టీలు చర్చించుకొని మా ఎమ్మెల్యే పార్థసారథి గారి ద్వారా ప్రతి పనిని చేయిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.